పర్యావరణ పరిరక్షణ మొక్కలు నాటుదామని, శ్రీకాకుళం జిల్లాను గ్రీన్ జిల్లాగా మారుద్దామని జిల్లా ఎన్విరాన్మెంట్ చైర్మన్ పొన్నాడ.రవికుమార్ అన్నారు. స్థానిక బిఎస్ఎన్ఎల్ కార్యాలయంలో లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ ఆధ్వర్యంలో బిఎస్ఎన్ఎల్ ఎన్టీఈ మార్కెటింగ్ బెండి రమేష్, ఎన్టీఈ క్యాంప్ బాట్నా కుసుమ, లాసా ఫౌండేషన్ సభ్యులు టి. శ్రీనివాసరావు మొక్కలు నాటారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ అధ్యక్షురాలు లయన్ డాక్టర్ పైడి సింధూర మాట్లాడుతూ ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో మొక్కలు నాటుతామని, అందుకు ప్రణాళికను సిద్ధం చేశామని, 1,00,000 మొక్కలు నాటాలని ముందుకు వెళ్తున్నామని, ఈ రోజు బిఎస్ఎన్ఎల్ కార్యాలయంలో మొక్కలు నాటడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ కార్యదర్శి టెక్కం రామ్ గోపాల్, ఉపాధ్యక్షులు బోధి ఉమామహేశ్వరరావు, ఉర్లం శివతేజ పట్నాయక్, సభ్యులు చౌదరి శ్రీనివాస్, బిఎస్ఎన్ఎల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పర్యావరణ పరిరక్షణలో భాగంగా బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ దగ్గర శ్రీకాకుళంలో మనం మొక్కలు నాటే కార్యక్రమం అన్నది లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. ఎన్విరాన్మెంటల్ చైర్మన్ పొన్నాడ.రవికుమార్ గారు కూడా మనతో పాటు ఉన్నారు. సో ఇలా మొక్కల్ని నాటడం అన్నది మనం గత కొన్ని నెలలుగా రకరకాల చోట్ల మొక్కలు నాటే కార్యక్రమం చేస్తున్నాం. సో that ఏంటంటే అట్మాస్ఫియర్ని మనం పొల్యూషన్ నుంచి తగ్గించడానికి, ఇంకా ఆక్సిజన్ లెవెల్స్ని, ఫ్రెష్ ఆక్సిజన్ లెవెల్స్ని ఎయిర్లో ఇంక్రీజ్ చేయడానికి మనం ఈ ఒక భాగంగా పర్యావరణ పరిరక్షణ భాగంగా ఈరోజు నాటే కార్యక్రమం జరుగుతుంది. సో ఇట్లా ఊర్లో అందరూ కూడా ఇది ఒక పాజిటివ్ ఇంపాక్ట్ తీసుకుని ప్రతి చోట మొక్కలు నాటే కార్యక్రమం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన మున్సిపల్ కమిషనర్ గారు కూడా మొన్న మన ఊరు మన బాధ్యత అనే ఒక ట్యాగ్ లైన్ తో అందరూ ఎన్విరాన్మెంట్ కి సంబంధించిన పాజిటివ్ పనులు చేయాలని చాలా ప్రోత్సహిస్తున్నారు. ప్లాస్టిక్ ని స్టాప్ చేయమని, ప్లాంటేషన్ ని ఇంప్రూవ్ చేయమని. సో ఊర్లో అందరూ కూడా ఇంకా ముందుకు వచ్చి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
పరిరక్షణలో భాగంగా ఈరోజు శ్రీకాకుళం బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ప్రెమిసెస్లో ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమానికి లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ ద్వారా హాజరవడం జరిగింది. దీనికి సహకరించినటువంటి ఎస్డిఏలు ఇద్దరు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో సహకరించినటువంటి మా సెక్రటరీ గారు, మానవతా సెక్రటరీ గారు శ్రీనివాస్ గారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి డాక్టర్ లైన్ పైడి సింధూరా మేడం గారికి, అలాగే విశేషమైనటువంటి మిగతా సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మన ఊరు మన బాధ్యత ఈ కార్యక్రమంలో భాగంగా మన కమిషనర్ గారు ఆదేశాల ప్రకారం అలాగే ప్రతి వీధిలో కూడా ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ప్రతి ఆఫీసులో కూడా మొక్కలు నాటే కార్యక్రమాలను చేపడుతున్నాం. అలాగే జిల్లా కలెక్టర్ గారు, అలాగే కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు ఆదేశాల ప్రకారం, అలాగే స్థానిక ఎమ్మెల్యే గుండు శంకర్ గారి ఆదేశాల ప్రకారం ప్రతి చోట పరిశుభ్రత పచ్చదనం అనే నినాదంతో మా లయన్స్ క్లబ్ ముందుకు వెళ్తుంది. ఎక్కడైనా ఏ వీధిలోనైనా మొక్కలు నాటాలి, మొక్కలు మా ప్రాంతంలో ఖాళీ ఉంది, మాకు మొక్కలు నాటించండి అని ఎవరైనా మాకు లయన్స్ క్లబ్ వాళ్ళని సంప్రదిస్తే ఇందు ముఖంగా మేము తెలియజేసింది ఏమంటే, లయన్స్ క్లబ్ ఎన్విరాన్మెంట్ చైర్మన్గా నా బాధ్యతగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లి మీ పరిసర ప్రాంతాల్లో పచ్చదనాన్ని పెంచే బాధ్యత మేము తీసుకుంటామని ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాం. Thank you all.